స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఇప్పుడు దేశవ్యాప్తంగా అందరికీ ఆదర్శం మన తెలుగు యువతి దోనూరు అనన్యారెడ్డి. కేవలం ఇరవై మూడేళ్ల వయసులోనే, అది కూడా మొదటి ప్రయత్నంలోనే ఏకంగా అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాలకు నిర్వహించిన సివిల్స్ పరీక్షల్లో మూడవ ర్యాంకు సాధించారు. ఎలాంటి కోచింగ్ లేకుండా సొంతంగా నోట్స్ ప్రిపేర్ చేసుకుని సీనియర్ల సలహాలతో ఏకంగా అనన్య మూడవ ర్యాంకు సాధించడం మామూలు విషయం కాదు. గత మూడేళ్లుగా మూడవ ర్యాంకు తెలంగాణ అభ్యర్థులకే వస్తుండడం కొసమెరుపు. మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకుల మండలం పొన్నకల గ్రామానికి చెందిన దోనూరు అనన్యారెడ్డి కష్టపడి ఫస్ట్ అటెంప్ట్లోనే మెరిశారు. పదవ తరగతి వరకు మహబూబ్ నగర్లోని గీతం హై స్కూల్లో చదివారు. ఇంటర్మీడియట్ హైదరాబాద్లోని నారాయణ ఐఏఎస్ అకాడమీలో పూర్తి చేశారు. డిగ్రీ ఢిల్లీలోని మిరిండా హౌస్ కాలేజీలో జియోగ్రఫీ ప్రధాన సబ్జెక్టుగా చదివారు. అయితే మొదటి నుంచి సమాజ సేవ చేయాలనే సంకల్పం అనన్యకు ఉండేది. దీంతో ఇంటర్ నుంచే సివిల్స్ టార్గెట్ గా చదువు మొదలు పెట్టారు ఆమె. అయితే ఢిల్లీలో మంచి మంచి కోచింగ్ సెంటర్లు ఉన్నాయి. చాలా మంది అక్కడ ఏళ్ల తరబడి చదువుతూ ఉంటారు. వారితో పరిచయం, స్నేహం తన లక్ష్యానికి ఉపయోగపడుతుందని ఢిల్లీ వెళ్లారు ఆమె. అందుకే ఢిల్లీ వెళ్లి ఒకవైపు డిగ్రీ, మరోవైపు సివిల్స్ ను సమాంతరంగా చదివారు. ఇక గత ఏడాది డిగ్రీ పూర్తి కాగానే వెంటనే సివిల్స్ మీద దృష్టి పెట్టారు. రోజుకు పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు చదివేవారు ఆమె. అంతేకాదు, కొన్నిసార్లు ఎనిమిది గంటలే చదివినా కూడా పక్కా ప్లాన్ తో చదివేవారు. సివిల్స్ లో తన స్ట్రెంగ్త్ ఏంటి, తన వీక్నెస్ ఏంటి అనే దానిపై దృష్టి పెట్టారు అనన్య. ఇక టాపిక్ల వైజ్ గా ప్లాన్ చేసుకుని ప్రిపరేషన్ మొదలు పెట్టారు. ప్రతిరోజు దినపత్రికలు, మ్యాగజైన్లు చదవడంతో పాటు అంతర్జాతీయ విషయాలను కూడా తీక్షణంగా గమనించేవారు. అయితే ఆంథ్రోపాలజీ ఆప్షనల్ గా తీసుకొని మొదట ఆ సబ్జెక్ట్ వరకు కోచింగ్ తీసుకున్నారామె. ఆ తర్వాత సొంతంగా నోట్స్ తయారు చేసుకున్నారు. అలా ప్రతిరోజు ఒక టాపిక్ ని ఎంపిక చేసుకుని పూర్తి చేశాక నిద్రపోయేవారు. అలా చాలా పక్కాగా ప్లాన్ చేసుకుని చదివారు అనన్య. కొడితే కుంభస్థలాన్ని కొట్టాలన్నట్టుగా ఫస్ట్ అటెంప్ట్ లోనే మూడవ ర్యాంక్ సాధించారు. ఎంతో కష్టపడి నాలుగైదు సార్లు రాస్తే తప్ప సివిల్స్ కల నెరవేరద్దు. అలాంటిది అతి చిన్న వయసులోనే మొదటి ప్రయత్నంలోనే సివిల్స్ సాధించడం అంటే చిన్న విషయం కాదు. అనన్య తండ్రి సురేష్ రెడ్డి వ్యాపారం చేస్తుంటారు. తల్లి మంజులత గృహిణి. సివిల్స్ పై అనన్యకు ఆసక్తి ఉందని తండ్రి ప్రోత్సహించారు. రెండవ కుమార్తె అయిన అనన్యను తల్లిదండ్రులు ఎంతో ఉత్సాహపరిచి ప్రోత్సహించారు. తన కష్టానికి తోడు అందరి ప్రోత్సాహం అనన్యను ఏకంగా దేశంలోనే నంబర్ త్రీ పొజిషన్లో ఉంచింది. తనకు వచ్చిన ర్యాంకుపై అనన్య సంతోషం వ్యక్తం చేసింది. మంచి ర్యాంకు వస్తుందని అనుకున్నాను, కానీ ఏకంగా మూడవ ర్యాంకు ఊహించలేదు. నాకు చాలా గర్వంగా ఉంది. చిన్నప్పటి నుంచి నాకు సమాజ సేవ చేయాలనే తపన ఉండేది. అది సివిల్ సర్వీసెస్ ద్వారానే సాధ్యమని నమ్మాను. ఆ కోరికే నన్ను అటుగా ప్రయత్నాలు మొదలుపెట్టేలా చేసింది. మా ఇంట్లో ఎవరూ సివిల్ సర్వీసెస్ లో లేరు. అయినా కూడా నేను ధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేశాను. కష్టపడి చదివినందుకు మంచి ఫలితం దక్కిందని చెప్పుకొచ్చారు అనన్యారెడ్డి. మరైతే మీకు స్ఫూర్తి ఎవరంటే మాత్రం తనకు విరాట్ కోహ్లీ అని చెప్పారామె.
ఫలితం ఏదైనా కూడా ప్రయత్నం మాత్రం గట్టిగా ఉండాలి. ఓటమికి భయపడకుండా ఫలితం గురించి ఆలోచించకుండా ఉండే కోహ్లీయే నాకు స్ఫూర్తి. ఆయన స్ఫూర్తితోనే నేను మోటివేట్ అవుతానని చెప్పారామె. క్రికెట్ను చూస్తూ ఉంటాను, ఈ మధ్య తగ్గింది, పరీక్షల వల్ల చూడలేదు. సినిమాలన్నా కూడా ఇష్టం. ఇక నుంచి క్రికెట్ను సినిమాలను కూడా వీలు చిక్కినప్పుడల్లా చూస్తాను. కానీ సమాజ సేవను మాత్రం మరిచిపోను. పేదలకు నా వంతు సేవ చేసి వారిని జీవితాల్లో ముందుకు తీసుకెళ్లేలా ప్రయత్నిస్తానని గర్వంగా చెప్పారు అనన్య. పట్టుదలతో నిరంతరం ప్రయత్నిస్తే ఏదైనా సాధ్యమే అంటున్న అనన్యారెడ్డి సివిల్స్ వైపు వెళ్లాలనుకునే యువతకు దేశవ్యాప్తంగా స్ఫూర్తిగా నిలిచారు. మరి మీరేమంటారు? అనన్యపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.